నమస్తే. ఎమర్జెన్సీ విధించినటువంటి అలనాటి భారత ప్రధాని శ్రీమతి ఇందిరాగాంధీ ఆ చీకటి రోజులు గురించి 50 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా చాలామంది విశ్లేషించడం జరిగింది. కానీ ఈ విశ్లేషణలో ఆనాటి ఎమర్జెన్సీ కాలంలో ఇందిరాగాంధీ మరియు వారి కుమారులు సంజయ్ గాంధీ తీసుకున్నటువంటి నిర్ణయాలు, జరిగిన పరిణామాలు, నేటి పాలకుల యొక్క కుమారులు తెర వెనుక పరిపాలనా భాగంలో అణచివేత కార్యక్రమాలు, అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధనలు, మనిషికి రాజ్యాంగపరమైనటువంటి హక్కులను కాలరాసేటటువంటి ఇన్స్టెంట్స్ అప్పటికీ ఇప్పటికీ జరుగుతున్న ఆ ఎమర్జెన్సీ యొక్క ఛాయలు మనకి అప్పుడప్పుడు నేటికి మన రాష్ట్ర ప్రభుత్వాలలో కొన్ని కనపడుతూనే ఉన్నాయి. ఏమిటి ఆ విశ్లేషణ ఒక్కసారి బేరీజు వేసుకుని చూద్దాం. 1975 జూను 25న ఇందిరాగాంధీ రేడియోలో ఒక ప్రకటన ప్రకటించారు. దేశమంతటా ఎమర్జెన్సీ విధిస్తున్నాము, ప్రజలెవరూ మీరు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పారు. తరువాత 21 నెలలు కొనసాగించి 1977 మార్చి 21వ తారీఖున ఎమర్జెన్సీ పీరియడ్ కాస్త ఆగిపోయింది. అసలు ఈ ఎమర్జెన్సీ అనేది ఇందిరాగాంధీ గారు ఎందుకు విధించాల్సి వచ్చింది, అప్పటి పరిస్థితులు ఏమిటి, ఎంతవరకు దీన్ని ఆమోదించగలము అనేటటువంటి విషయంలో 1971 లోక్సభ ఎన్నికల్లో శ్రీమతి ఇందిరాగాంధీ వారు రాయబరేలీ లోక్సభకు పోటీ చేశారు. వారికి యునైటెడ్ సోషలిస్ట్ పార్టీ అభ్యర్థి రాజనారాయణ గారు కూడా ఇందిరాగాంధీ గారికి పోటీగా నిలబడి ఎన్నికల్లో పోటీ చేశారు. అయితే అనూహ్యంగా రాజనారాయణ గారి మీద 1,11,810 ఓట్లు మెజారిటీతో శ్రీమతి ఇందిరాగాంధీ గారు గెలుపొందడం జరిగింది. ఈ యొక్క గెలుపు సరైనది కాదని, ప్రభుత్వ యంత్రాంగాన్ని ఎన్నికల సమయంలో ఇందిరాగాంధీ వాడుకున్నారని, బోగస్ ఓట్లు చేర్పించారని, డబ్బులు పంచారని, ప్రభుత్వ యంత్రాంగం సంబంధించినటువంటి సదుపాయాలను కూడా వీరు ఉపయోగించుకున్నారని అలహాబాద్ హైకోర్టులో వీరు ఒక పిటిషన్ దాఖలు చేసి శ్రీమతి ఇందిరాగాంధీ యొక్క ఎన్నిక చెల్లనేరదని అభ్యర్థించారు. వారు అభ్యర్థనని అలహాబాద్ హైకోర్టు జస్టిస్ జగన్మోహన్ లాల్ సిన్హా వారు స్వీకరించి ఈ 7 అభియోగాలలో కొన్ని అభియోగాలను త్రోసిపుచ్చి వారికి జడ్జిమెంట్ ఇవ్వటం జరిగింది. ఏమిటా జడ్జిమెంటు? 6 సంవత్సరముల వరకు ఎలక్షన్స్లో పాల్గొనరాదని, ఆమెకు ఎలాంటి యొక్క అధికారాలు ఉండరాదని ఇచ్చినటువంటి జడ్జిమెంటును ఆమె సుప్రీంకోర్టులో సవాల్ చేయటం జరిగింది. ఇదే సమయంలో జయప్రకాష్ నారాయణ్, లోక్నాయక్ జయప్రకాష్ నారాయణ్ వారు రామ్లీలా మైదానంలో ఒక మీటింగ్ పెట్టారు 1975 జూన్ 25న పెట్టి వారు ఒక స్లోగన్ ఇచ్చారు. ఈ యొక్క సింహాసనాన్ని ఖాళీ చేసి దిగి వెళ్ళిపోవాలి అని చెప్పి కొన్ని లక్షల మంది యొక్క సభలో వారు ఆ యువతకి, ఆ యొక్క ప్రజలను ఉద్దేశించి పిలుపునివ్వటం జరిగింది. దీనికి ముందు కొన్ని ఇన్సిడెంట్స్ భారత ప్రధానిగా వారు పనిచేస్తున్నటువంటి సమయంలో 1973లో ఇజ్రాయిలు తరువాత కొన్ని దేశాల మధ్యన వారు జరిగినప్పుడు ఆయిల్ యొక్క ధరలు పెంపుదల జరగటము, తరువాత ఇంజనీరింగ్ కాలేజీలో స్టూడెంట్స్ అంతా కూడా గుజరాత్లో చిమన్ భాయ్ పటేల్ రాజీనామా చేయమని కోరటము, అదే సమయంలో 72-74 సంవత్సరంలో రైల్వేలో 17 లక్షల మంది జార్జ్ ఫెర్నాండేజ్ యొక్క ఆధ్వర్యంలో వారు వ్యతిరేకంగా వారి యొక్క పాలన మీద తిరుగుబాటు చేయటము, గుజరాత్లో ప్రెసిడెంట్ పాలన విధించినట్లుగా బీహార్లో కూడా అలాంటి పాలన విధించమని వీరు కోరటము, ఇవన్నీ కలుపుకొని ఒక్కసారిగా శ్రీమతి ఇందిరాగాంధీ గారి యొక్క ఉనికి ప్రశ్నార్థకంగా మారటం అనేది జరిగింది. ఒక ప్రక్క ఇంటర్నల్గా జగజ్జీవనరావు లాంటి వారు కొంతమంది కాంగ్రెస్ పార్టీలో నాయకులు ఈ యొక్క జడ్జిమెంట్ వచ్చిన వెంటనే వారు దిగిపోతే ప్రధానమంత్రి పదవి ఆశించే వారిలో సంఖ్య ముందుకు రావడం జరిగింది. ఒక ప్రక్క అంతర్గత శత్రువులు, ఒక ప్రక్క ఈ యొక్క అలహాబాద్ కోర్టు జడ్జిమెంటు, ఈ 72-74 మధ్యలో జరిగినటువంటి ఈ స్టూడెంట్స్ యొక్క యాజిటేషన్సు, రైల్వే ఎంప్లాయీస్ ఇచ్చినటువంటి ఆ యొక్క పరిపాలన మీద తిరుగుబాటు, ఇవన్నీ కలుపుకొని ఇలాంటి పరిస్థితుల్లో తనకు తాను రక్షించుకోవటానికి, భారత ప్రధానిగా కొనసాగించడానికి ఆర్టికల్ 352 ప్రకారంగా ఆమె అప్పుడు ఫక్రుద్దీన్ ఆలీ అహ్మద్ రాష్ట్రపతి గారి చేత, అప్పుడు పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నటువంటి శంకర్ రాయ్ వారితో కలిసి వారు ఎమర్జెన్సీ యొక్క ఆర్డర్స్ తీసుకొని వారు చేయటం జరిగింది. అయితే ఈ ఎమర్జెన్సీ టైంలో జరిగినటువంటిది నిజానికి శ్రీమతి ఇందిరాగాంధీ వారి ఉద్దేశంలో భారతదేశ పరిపాలనలో భాగంగా ఆ పరిపాలన వ్యతిరేకిస్తున్నటువంటి నిరసనకారులను అరెస్టు చేయాలని ప్రముఖ ఉద్దేశంతో ఈ యొక్క యాజిటేషన్స్ని అణకతొక్కాలనేటటువంటి ప్రముఖ ఉద్దేశం వారిది. కానీ అదే సమయంలో పోలీసు వారికి ఇచ్చినటువంటి విస్తృతమైనటువంటి అధికారాలతో వారి కుమారుడు సంజయ్ గాంధీ కలగజేసుకొని తల్లి అధికారం మాటున సంజయ్ గాంధీ బలవంతపు కుటుంబ ఆపరేషన్స్ చేయటము, అదే సమయంలో ఢిల్లీని బ్యూటిఫికేషన్ చేయటంలో మురికివాడల కుటుంబాలను నిరాశ్రయులను చేయటము, వారు నిరసన చేయటం వలన వారిని నిరసనకారులుగా భావించి పోలీసు వారి యొక్క ఫైరింగ్లో చాలామంది చనిపోవటం కూడా జరిగింది. అంటే ఇప్పుడు అసలు పాయింట్కి మీ ముందుకు వస్తున్నాను. ఎమర్జెన్సీ కాలంలో తల్లి భారత ప్రధానిగా ఉండగా ఎలాంటి పదవులు లేనటువంటి సంజయ్ గాంధీ తల్లి అధికారం తీసుకొని ఈ యొక్క మురికి వాడల యొక్క కుటుంబాలను నిరాశ్రయులను చేయటము, వారు వ్యతిరేకించినందువలన నిరసనకారులుగా వారి మీద పోలీస్ ఫైరింగ్ చేయటము, ప్రాణ నష్టం కూడా జరిగింది. అదేవిధంగా బలవంతపు ఆపరేషన్లు కూడా ఈ సంజయ్ గాంధీ గారు కలగజేసుకుని చేయటం జరిగింది. ఆ సమయంలో పోలీసు వారికి ఎంతమంది ఎక్కువ ఆపరేషన్ జరిగితే ప్రమోషన్స్, ఇంక్రిమెంట్స్ ఇస్తామని కూడా ఆ రోజుల్లో చెప్పడం జరిగింది.
అయితే ఇప్పుడు దీన్ని మనం తీసుకొని నేటికి ఎమర్జెన్సీ పూర్తిగా మనం మర్చిపోలేని పరిస్థితులు ఉన్నా కూడా ఆ యొక్క ఛాయలు నేటికి రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని సందర్భాల్లో అవలంబిస్తున్నాయని చెప్పాలి. మనకి భారతంలో ధృతరాష్ట్రుడు కొడుకు ప్రేమ చొప్పున కొడుకు చేసేటటువంటి అకృత్యాలు కానీ, సొంత నిర్ణయాలు కానీ, పెద్దవాళ్ళు చెప్పినటువంటి యొక్క ఆలోచనలు పెడచెవిన పెట్టి తీసుకున్న నిర్ణయాల వల్ల మహాభారత యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ధర్మం పాండవుల వైపు ఉంది కాబట్టి వారు గెలిచారు, దుర్యోధనుడు ఓడిపోయాడు. అదే పరిస్థితి నేటికి కూడా మన భారతదేశంలో కొన్ని రాష్ట్రాల్లో తండ్రులు ముఖ్యమంత్రులుగా ఉండి బిడ్డలు పరిపాలనలో భాగంగా సొంత నిర్ణయాలు తీసుకొని ప్రతిపక్షాలను అణిచివేత కార్యక్రమంలో భాగంగా, కక్ష సాధింపు చర్యలో భాగంగా అక్రమ అరెస్టులు, అక్రమ నిర్బంధనలు, ఇలాంటి ప్రజాస్వామ్యం పూర్తిగా దెబ్బతిని ప్రజల్లో భయభ్రాంతులు కలుగజేసేటువంటి పరిస్థితులు నేటికి మనం అక్కడక్కడ చూస్తున్నాము. మన భారత రాజ్యాంగంలో మనిషికి మానవ సంబంధాలకు ఇచ్చినటువంటి ప్రాదేశిక ఆ యొక్క ఫండమెంటల్స్ని కూడా కాలరాచేటటువంటి పరిస్థితులు మనం చూస్తున్నాము. దీన్ని బట్టి ఎమర్జెన్సీ యొక్క ఛాయలు మనం ఇంటర్నల్గా దాన్ని మనం ప్రయోగిస్తూనే ఉన్నాము. ఇది ఒకటి. రెండవ మనం లెసన్ తెలుసుకోవాల్సింది, మొరార్జీ దేశాయ్, చరణ్ సింగ్, రాజనారాయణ లాంటి వాళ్ళు అంతా ఒక కూటమిగా ఏర్పడి ఇందిరాగాంధీ గారి యొక్క ప్రభుత్వాన్ని దించేయటం జరిగింది. కానీ మొరార్జీ దేశాయ్ కొద్ది కాలమే చేశారు ప్రధానిగా. చరణ్ సింగ్ గారు కొద్ది కాలం చేసిన తర్వాత ఆ కూటమి పతనమైపోయింది. మరలా శ్రీమతి ఇందిరాగాంధీ గారు భారతదేశ ప్రధానిగా జరిగింది. దీన్ని బట్టి నేర్చుకోవాల్సినటువంటి ఇంకొక గుణపాఠం, బలహీనులైనటువంటి నాయకులు కూటమిగా ఏర్పడినప్పటికీ పరిపాలనలో భాగంగా వారి మధ్య ఉన్నటువంటి రాజకీయ విభేదాలు కానీ, రాజకీయ తీసుకునేటటువంటి పార్ట్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్స్లో కానీ కొన్ని తేడాలు వచ్చినప్పుడు అది వీగిపోయే పరిస్థితి ఉంటుంది. అలాంటి కూటమి ప్రభుత్వాలు ఆనాడు చరణ్ సింగ్, మొరార్జీ దేశాయికి ఎలాగైతే జరిగినాయో అలాంటివి కూడా జరుగుతాయి, జరగవు అనేటటువంటి మనం నమ్మే పరిస్థితి కాదు. ఏదైనా జరగవచ్చు, ఏదైనా జరగకపోవచ్చు. ఈ యొక్క ఎమర్జెన్సీ పీరియడ్ని మనం ఈ రెండు పాఠాలు చరిత్ర ద్వారా తెలుసుకోవాల్సి ఉన్నదని మీకు మనవి చేస్తున్నాను. నమస్తే.